టెక్ రంగంలో అనుకోని కుదుపు ప్రపంచ దేశాన్ని అల్లకల్లోలం చేస్తోంది. సాంకేతిక దిగ్గజం మైక్రోసాఫ్ట్ ఓఎస్లో ఏర్పడిన ఓ టెక్నికల్ error కోట్ల మంది జీవితాలను ప్రభావితం చేస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల విమాన సేవలు పూర్తిగా నిలిచిపోగా ఎయిర్పోర్టులో లక్షల మంది ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు ఎదురుచూస్తున్నారు. విమాన సర్వీసులు ఎప్పుడు తిరిగి ప్రారంభమవుతాయో అర్థం కాక గంటల తరబడి నిరీక్షిస్తున్నారు. మైక్రోసాఫ్ట్ ఓఎస్లో ఏర్పడిన ప్రస్తుత సాంకేతిక సమస్య కారణంగా విమానయాన సంస్థలే కాదు, బ్యాంకింగ్, హాస్పిటల్స్, స్టాక్ మార్కెట్లు, మీడియా సర్వీసులు, పోర్టుల వంటి ముఖ్యమైన రంగాలెన్నో సేవల్లో అంతరాయాలు ఎదుర్కొంటున్నాయి. దాంతో అంతర్జాతీయంగా అన్ని వర్గాల నుంచి ఫిర్యాదులు రావడంతో మైక్రోసాఫ్ట్ సంస్థ స్పందించింది. తమకు సాంకేతిక మద్దతు అందించే దిగ్గజ క్రౌడ్ స్ట్రైక్ సంస్థ ఇటీవల అభివృద్ధి చేసిన ఫాల్కన్ సెన్సార్ అనే సాఫ్ట్వేర్లో లోపం కారణంగా ప్రస్తుత సమస్య తలెత్తినట్లు వెల్లడించింది. సాధ్యమైనంత త్వరగా సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపింది. అయితే ప్రస్తుత సమస్య విండోస్ సర్వర్లలో మాత్రమే తలెత్తింది. మ్యాక్, లినక్స్ సర్వర్లపై ఎలాంటి ప్రభావం పడలేదు. ప్రస్తుత సమస్య కారణంగా దాదాపు అన్ని ఎయిర్లైన్స్ బుకింగ్లో సమస్యలు తలెత్తగా లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ సేవలకు అంతరాయం ఏర్పడింది. దాంతో వేల కోట్ల లావాదేవీలకు బ్రేక్ పడ్డట్లయింది. భారత్లోని చాలా ఎయిర్పోర్టుల్లో విమాన సర్వీసుల్లో అంతరాయాలు ఏర్పడ్డాయి. IT సమస్య కారణంగా ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ విమానాశ్రయంలో కార్యకలాపాలకు స్వల్ప అంతరాయం ఏర్పడిందని అధికారులు వెల్లడించారు. మైక్రోసాఫ్ట్ సేవలు వినియోగిస్తున్న స్కై న్యూస్ ఛానల్ ప్రసారాలు ఆగిపోయాయి. ఆస్ట్రేలియాలోని టెలికమ్యూనికేషన్ ఈ ప్రభావానికి గురైంది. అంతర్జాతీయంగా చాలామంది వినియోగదారులు మైక్రోసాఫ్ట్ విండోస్లో సమస్యతో తమ పనులు ఆగిపోయాయని, తమ ల్యాప్టాప్లు, కంప్యూటర్లపై బ్లూ స్క్రీన్ మాత్రమే కనిపిస్తుందంటూ సామాజిక మాధ్యమాల్లో వెల్లడిస్తున్నారు. ప్రస్తుత IT సమస్యకు అన్ని దేశాలు ఉక్కిరిబిక్కిరి అవుతుండగా రష్యాలో మాత్రం ఈ సమస్య తలెత్తలేదు. అక్కడ ప్రజలకు, సంస్థలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాలేదు. ఎందుకంటే ఉక్రెయిన్తో russia యుద్ధం మొదలుపెట్టిన తర్వాత పాశ్చాత్య దేశాలన్నీ రష్యాని బహిష్కరించాయి. దాంతో మైక్రోసాఫ్ట్ సైతం తన సేవలను రష్యాలో బ్యాన్ చేసింది. russia సంస్థలు, వ్యవస్థలకు మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సేవల్ని రెండు వేల ఇరవై రెండులోనే నిలిపివేసింది. దీంతో ఆ దేశంలో మైక్రోసాఫ్ట్ OS వాడట్లేదు. ఆస్ట్రా లినక్స్ ఓఎస్ అనే సాఫ్ట్వేర్ను వినియోగిస్తోంది. ఈ కారణంగానే russia ప్రస్తుత టెక్ సమస్యకు ప్రభావితం కాలేదు.